పని లేక పటేల్ ఇంటికి పోతే పాత గోడలకు పూత పెట్టమన్నట్టే ఉందట నుల్లా. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలము కొత్తగూడెం గ్రామ నాయకుల ముచ్చట. ఇక మరి ఎలక్షన్లు రాగానే సింగులు కిందికి వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని రింగ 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 రింగన పురుగుల సందులు బొందులు తిరిగే నాయకులు. కానీ ఇక మరి జనాల గోస, వాళ్ళ బాధ, వాళ్ళ కష్ట నిష్ఠురం అరుచుకునే నాదులు లేడట నుల్లా. ఇక చూడు ఊరోళ్ళు ఏమనుకొస్తుర్రా, ఆలు రాకున్నా అద్దులు దాటుతుర్రాట, రాజకీయాలంటే రంకెలు వేస్తుర్రాట. కానీ సామాన్యులకు జనాలకు సేవ చేయాలన్న రోకు మాత్రం లేదాట నుల్లా. ఏమైనా పాలు పతాకము రోజు తాళ్ళ పొంట తిరిగి తంతనాలాడే రాజకీయమే కానీ ఒక్కటన ఆయవన్న పని లేదని పాపం ఊరోళ్ళు కనీసం నెల రోజుల సంధి గొంతెండిపోతుందయ్యా, గొంతెండిపోతుందయ్యా, ప్రభో శరణం, నీళ్లు నీళ్లు అని అంగలారుస్తుర్రాట ఊరోళ్ళు. కానీ నెల రోజులు దాటినా ఆ ఊరోళ్ళ గోస గోడు ఎవరికి పడతలేదట నుల్లా. ఇక చూడురి పాపం ఒక పెద్ద మనిషి ఆంబాయం ఎట్లా ఎల్లబోసుకుంటుండో mana telangana tv ముందు.
మా గ్రామంలో మంచి నీళ్ళ ముచ్చట లేదు. మేము పొద్దుగాల లేచి మాత్రం అడవిలో పోయి తిరిగేటోళ్ళం. మరి ఇంత పార్టీని ఇంత అన్నం కొనపోయి నీళ్ళు తాగుదామంటే లేవు, ఇంటికాడ పిల్లలకు నీళ్ళు పెట్టిపోదామన్నా కూడా నీళ్ళు లేవు. మరి ఏంది ఓట్లప్పుడు నాకేయి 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 అని తెలంగాణ వరవాళ్ళు వచ్చిర్రు. మరి ఎట్టేయాలి సార్ ఓటు? ఓటు వేయకపోతే ఓటే, ఓటు వేసినాక ఏంది మా ఆధారం ఏంది? మాకు ఎవరు దిక్కు దీమి ఎవరు లేరా? ఊళ్ళో పెద్ద మనుషులు లేరా? ఇది అడవిలో ఆధారం. అవును సార్, ఇప్పుడు ప్లాంట్ ఖరాబ్ అయ్యి నెల నెల వెళ్ళిపోయింది, నెల 15 రోజులు అవుతుంది. ఈడ నీళ్లు లేవు, నిప్పులు లేవు. ఎవరిని అడిగినా మాకెరకలేదు మాకెరకలేదు అంటూ లీడర్లు అడిగితే నీళ్ళు కూడా ఎవరు పట్టించుకుంటారు సార్. వచ్చేటప్పుడు ఓట్లు మాత్రం సింగులు దారిడ్చుకొని నాకే నాకే అని వస్తారు. మరి ఇప్పుడు ఓటు ఎవరికేయాలి? మరి మా బతికేంది? పరాయి ఊరోడు సోనాథపురం నుంచి తెచ్చి పోసిపోతున్నారు 10 రూపాయల క్యాను. అవి ఒకనాడు కూడా సరిపోతలేవు. మరి ఎంతకని కొనుక్క తాగాం సార్? మరి ఓట్లకు వస్తిరి నీళ్లు లేవా, నిప్పులు లేవా, బువ్వ పెట్టవని లేదా? నీళ్లు వాటర్ పోయిర్రి, వాటర్ పోస్తాందుకు కూడా శక్తి లేదు ఈ ఊళ్ళే. మరి ఆ లీడర్ సంగతి ఏందో తెలుసుకోరి, అడ్రస్ తీసుకో, లక్ష్మాపురం.